బీజేపీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా రాజమండ్రి రూరల్ మూడవ మండల బీజేపీ అధ్యక్షుడిగా స్థానిక ధవళేశ్వరం గ్రామానికి చెందిన షేక్ సాజిద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండలంలో ఉన్న బీజేపీ బూత్ అధ్యక్షులు, క్రియాశీలక సభ్యుల ఏక అభిప్రాయంతో మండల రిటర్నింగ్ అధికారి కాలెపు సత్యసాయిరాం సమక్షంలో రాజమండ్రి రూరల్ మూడవ మండల అధ్యక్షుడిగా షేక్ సాజిద్ను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన రూరల్ మూడవ మండల అధ్యక్షుడు షేక్ సాజిద్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షులు ఎన్వీబీఎన్ ఆచారి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఏనపు యేసు, ఒంటెద్దు స్వామి, కందుకూరి మనోజ్ బాబు, పన్నాల వెంకటలక్ష్మి, సంతోషి, కుర్రాల వెంకట్రావు, డాక్టర్ కొండలరావు, కుబేరరావు, వర్ధినిడి సూర్యనాగేశ్వరరావు, షేక్ సత్తర్ సాహెబ్, జగన్నాథం, గండేపల్లి వెంకటలక్ష్మి, గుజ్జల సూర్యనారాయణ, మహేష్, రమేష్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ అసెంబ్లీలోని రాజమండ్రి రూరల్ మండలం త్రీ అంటే ధవళేశ్వరం, బొమ్మూరు, రాజవోలు మండలానికి సంబంధించి అయిన రాజమండ్రి రూరల్ మండలం త్రీ మండలానికి ఎన్నిక సంబంధంగా ఈరోజు నన్ను బలపరిచిన ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, సీనియర్ నాయకులకి, అలాగే నాతో పాటు అడ్జస్ట్గా ఉంటానని చెప్పి కూడా నా కోసం అన్నయ్య నిలబడి మళ్ళీ వెనక్కి తీసుకుని నన్ను నన్ను ముందుకు తీసుకొచ్చి నన్ను విజయంగా నన్ను నిలబెట్టిన వర్ధినేని సూర్యనాగేశ్వర అన్నయ్య గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫోటోగ్రాఫర్
అలాగే సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి, స్వామి గారికి, కొండలరావు గారికి, మాజీ అధ్యక్షులు మన ఆచార్య గారికి, గురజాల సూరిబాబు గారికి, మనోజ్ గారికి, లక్ష్మి గారికి, గొర్రె వెంకటరావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హార్దిక హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
హృదయపూర్వక.
అదేవిధంగా ప్రస్తుతం రాజమండ్రి మండలాన్ని నాకు ఏదైతే బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతగా తీసుకుని నేను భారతీయ జనతా పార్టీ బలోపేతానికి పోలింగ్ బూత్ స్థాయి నుంచి ప్రతి మండల కమిటీ వరకు ప్రతిదీ కూడా ప్రతి గ్రామంలో సమస్యను కూడా పెద్దలకి, పార్టీ పెద్దలకి, అలాగే ప్రభుత్వానికి ముందు తీసుకెళ్లి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా నేను చూసుకుంటానని చెప్పి ప్రతి ఒక్క పెద్దలందరి సమక్షంలో నేను తెలియపరుస్తున్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఆయన రేపొద్దున పుట్టినరోజు అండి, ఇప్పుడే శుభాకాంక్షలు చెప్పాడు చెప్పేవాడు.
కేక్ తెచ్చామా మరి?